ఈ సంవత్సరం అన్నా పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఈ సంవత్సరం కూడా పెళ్ళిళ్ళు చేసుకోరా? ఒంటిగాడి సొమ్ములయ్యి ఎన్నాళ్ళు తిరుగుతారు ఊరు మీద పడి? ఆ మీ అమ్మ పెళ్లి చేయదేటి ఇంకా నీకు? ఆ ఆడపిల్లకి ఎంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోరు, అత్తోరింటికి పంపుకోరు. ఈ బొకడా కబుర్లు చెప్పి వాళ్ళందరికీ కూడా మీరు చెప్పవలసిన సమాధానం ఏంటో తెలుసా? ఈ సంవత్సరం కూడా మేము పెళ్లి చేసుకోము. ఏటి నీకేమన్నా బాధ నొప్పి వస్తే ఏ గోదట్లోనే దూకే వెళ్ళని చెప్పండి, ఇలాగే చెప్పండి, అర్థమైందా? పెళ్ళి అనేది మనకు నచ్చి ఏటి మనల్ని అర్థం చేసుకునే పార్ట్నర్ దొరికినప్పుడు హ్యాపీగా చేసుకోండి పెళ్ళి, ఓకేనా? అంతేగాని మా అమ్మ సత్తానంటుంది, మా చుట్టాలు ఎక్కిరిస్తున్నారు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా పెళ్ళి కూడా అడుగుతున్నారు, ఎవరితొస్తే అది ఎవడొస్తే వాడు చేసేసుకుందాంలే అని చేసుకున్నారనుకో, మీ ప్రాణాలు మీ మనశ్శాంతిని అన్నింటినీ పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినట్టే. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడున్న జనరేషన్ బట్టి. ఓకే, మీకు కరెక్ట్ అయిన పార్ట్నర్, మిమ్మల్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్న పార్ట్నర్ దొరికిందంటే ఎమ్మటే పెళ్లి చేసుకోండి. తొడిగండి ఎమ్మటనే మెట్లు, లేట్ చేయొద్దు. అంతేగాని వాళ్ళ కోసం వీళ్ళ కోసం పెళ్ళిళ్ళు చేసుకుని జీవితాల్ని గూ వద్దు. అక్కగా అనుభవం ఉన్నదానిగా చెప్తున్నాను అనమాట, ఓకేనా?